హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి క్యారెట్తో హల్వాని ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ క్యారెట్తో హల్వా చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలాంటి మరెన్నో మంచి మంచి స్వీట్ రెసిపీస్ చేసి చూపించాను. మీరు కనుక ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి చెక్ చేసి చూడండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మీరు నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోని ఎక్కడ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? Let's start. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి జీడిపప్పు, కిస్మిస్, బాదంని వేసుకున్నాను. మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. ఈ క్యారెట్ హల్వాలోకి డ్రై ఫ్రూట్స్ ఎన్ని వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. హల్వా తినేటప్పుడు పంటికి తగిలి చాలా రుచిగా ఉంటుంది కదా. మీ ఇష్టాన్ని బట్టి ఏమైనా వేసుకోవచ్చు. వాటన్నిటిని కూడా ఆ విధంగా నెయ్యిలో వేసుకుని బాగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా వేగాయి కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మీరు నెయ్యి ఇంకా ఎక్కువగా కావాలి అనుకుంటే వేసుకోవచ్చండి. నేను అదే నెయ్యిలోకి క్యారెట్ని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ క్యారెట్ని 2 కప్స్ వరకు వేసుకున్నానండి. ఈ క్యారెట్ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు మెజర్మెంట్లోనే చేసి చూపిస్తాను. ఈ క్యారెట్ హల్వాని మీరు తినే స్వీట్ని బట్టి మన మెజర్మెంట్లో కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. కొంతమంది అయితే స్వీట్ని ఎక్కువగా తింటారు, అలాగే తక్కువగా తినేవారు కూడా ఉంటారు కదా. సో క్యారెట్ని చూసి స్వీట్ని బట్టి ఎంత వేసుకోవాలో షుగర్ని అంత వేసుకోవచ్చు. స్వీట్ని బాగా ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా సమానంగా తింటారు కదా, వాళ్ళ కోసం నేను మెజర్మెంట్లో చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, క్యారెట్ని అయితే నెయ్యిలో ఆ విధంగా వేయించుకోవాలి. క్యారెట్ని అలా నెయ్యిలో వేయించుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి హల్వా. ఆ విధంగా క్యారెట్ని నెయ్యిలో వేయించుకోవడం వల్ల అందులో ఉండే పచ్చిదనం కూడా పోతుంది. చూసారు కదా, క్యారెట్ని ఆ విధంగా మొత్తాన్ని కూడా బాగా వేయించుకోవాలి. క్యారెట్ని అలా బాగా వేయించుకున్న తర్వాత అందులోకి పాలను వేసుకోవాలి. మనం ఇక్కడ 2 కప్పుల వరకు క్యారెట్ని తీసుకున్నాం కదా, సో పాలని కూడా 2 కప్స్ వరకు తీసుకోవాలి. ఈ క్యారెట్ హల్వాలోకి బాగా చిక్కటి పాలను వేసుకోవాలండి. బాగా చిక్కటి పాలను వేసుకోవడం వల్ల చాలా రుచిగా వస్తుంది. 2 కప్పుల క్యారెట్ తురుముకి 2 కప్పుల వరకు పాలను వేసుకుని బాగా ఉడికించుకోవాలి. క్యారెట్ని ఆ విధంగా పాలల్లో ఉడికించడం వల్ల క్యారెట్ అనేది బాగా మెత్తబడుతుందండి. పాలను వేసుకుని కలిపేసుకున్న తర్వాత ఆ విధంగా మూత పెట్టుకుని బాగా ఉడికించేసుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని క్యారెట్ని పాలల్లో ఆ విధంగా ఉడికించుకోవాలి. ఆ పాలన్నీ కూడా మొత్తం అంతా కూడా దగ్గర పడిపోవాలండి. చూసారు కదా, పాలన్నీ కూడా క్యారెట్లో ఎలా విగిరిపోయినాయో. ఈ ప్రాసెస్లో గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పంచదారని వేసుకోవాలి. నేను ఇక్కడ పంచదారని 1 కప్ వరకు వేసుకున్నానండి. క్యారెట్ని 2 కప్స్ తీసుకున్నాం కదా, సో షుగర్ కూడా 1 కప్ సరిపోతుంది. స్వీట్ బాగా ఎక్కువగా తినే వారికి కూడా 1 కప్ చాలా ఎక్కువ అండి. షుగర్ వేసుకున్న తర్వాత హల్వాలో వాటర్ రిలీజ్ అవుతుంది. సో వాటర్ మొత్తం కూడా బాగా మరిగిపోవాలి. షుగర్లో ఉండే వాటర్ మొత్తం కూడా విగిరిపోయేంత వరకు కూడా అలా కలుపుతూనే ఉండాలండి. అలా బాగా కలిపినట్లయితే అడగంటుతుంది. హల్వా మొత్తం కూడా బాగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇంకా అందులోకి చివరిగా నెయ్యిని వేసుకోవడం ఇష్టం ఉంటే మీకు నెయ్యిని వేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా Carrot halwa రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ హల్వాను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఎంతో టేస్టీగా హల్వా రెడీ అయిపోయిందో. ఈ టేస్టీ హల్వాని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి స్వీట్ రెసిపీస్ కోసం మీరు నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి మీకు హల్వా నచ్చిందా? మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.